నమస్తే. తొర్రూరు మున్సిపాలిటీ చైర్మెన్ పీఠంపై ఉత్కంఠ కొనసాగుతున్నది. మరి BRS పార్టీ తొమ్మిది సీట్లు అక్కడ గెలుచుకొని దాదాపు చైర్మన్ పీఠాన్ని మాదే అన్నట్టుగా క్లెయిమ్ చేసుకున్నది. ఆ రోజు మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. మరి దాన్ని తారుమారు చేసేటట్టు ఎన్నికల నిబంధనల ప్రకారము ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ స్థానాలు ఎక్స్ అఫీషియో ఓటు ద్వారా వేసి అక్కడ ఉన్నటువంటి ఆ సీటుకు మద్దతు ప్రకటించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి కడియం కావ్య తొర్రూరు దీనికి మున్సిపల్ అక్కడ ఎలక్షన్ దాంట్లో వాళ్ళు నమోదు చేసుకునేటువంటి పరిస్థితిలో మరి తొర్రూరు సంబంధించినటువంటి ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతున్నది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి యశస్విని రెడ్డి ఎమ్మెల్యే కాబట్టి వారి ఓటు అక్కడ వేయాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ వేస్తుంది కాబట్టి మరి వాళ్ళ తొమ్మిది ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళు గెలిచినటువంటి ఏడు ఉన్నాయి. ఈ రెండు ఓట్లు కలిపితే తొమ్మిది సీట్ల అయ్యే అవకాశం ఉంటుంది. మరి అక్కడ కూడా హంగు వస్తుందని చెప్పి వార్తలు కనపడుతున్నాయి. మరి ఆ వార్తల్లో వాస్తవం ఎంత, హంగు వస్తున్నదా? మరి BRS పార్టీ నుంచి కూడా ఒకరో ఇద్దరు టచ్లో ఉన్నారు. మరి ఆ వస్తే ఆ సీట్ అనేది, తొర్రూరు సీట్ అనేది కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది, రేవంత్ రెడ్డి అక్కడ మార్కు చూపెడుతున్నాడు అన్నట్టుగా మనకు వార్తలు కనపడుతున్నాయి. అది వాస్తవమా అవాస్తవమా ఒకసారి మరి ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి కాల్ చేసి మాట్లాడదాం. సార్ సార్ నమస్తే సార్.
ఇయ్యకపోతే ఏం చేస్తారు?
సార్ నమస్తే సార్.
హలో
సార్ నమస్తే సార్, నేను journalist Praveen sir.
Sir, నేను మాట్లాడు మాట్లాడతాను.
Hello.